ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు సహోదరి సహోదరులారా, యుగాంత దినాల్లో సంఘం ఎత్తబడింది, విశ్వాసులకు తీర్పు జరిగింది అనే సంగతులు మనము వినుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినముల అంతమందు మహాశ్రమల కాలములో విశ్వాసులైన వారికి భద్రత ఉంటుందా అంటే, వాక్యం చెబుతున్నట్టుగా ఆయన మనకు భద్రతను కా ఇస్తాడు, ఆయన మనల్ని భద్రంగా కాపాడుతాడు అన్నది దేవుని వాక్యంలో నుండి మనము వినుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా తెస్సలోనిక మొదటి పత్రిక తెస్సలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు కలిసి ఉన్నాయి కాబట్టి మనము చదివి ధ్యానం చేద్దాం. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగెనో అక్కడ జనులు మమ్మును గూర్చి తెలియజెప్పుచున్నారు. మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచు చూచుటకు మీరు ఎలాగూ దేవుని వైపునకు తిరిగితురో ఆ సంగతి వారే తెలియజేయుచు ఉన్నారు. చిన్న మాట ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు తండ్రి, మరొక నూతన దినాన్ని, సమయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ నీ మాటలు బయలుదేరుతుండగా మీరు బోధించండి. విశ్వాసులకు ఆదరణ కలిగించే మాటలు, పాపికి రక్షణ కలిగించే మాటలు మీరు బోధించమని, సహాయము చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న ఈ లేఖన భాగములో రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు అనే మాట వ్రాయబడింది. రాబోయే ఉగ్రత అనే మాట ఉంది. ఉగ్రత తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మనకున్నాడు. ఉగ్రత పాలు కాకుండా, శ్రమల పాలు కాకుండా, శ్రమలలో మనం ఉన్నప్పటికీ ఆయన మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని కాపాడుతున్నాడు అన్న మాట కనిపిస్తూ ఉంది. అదే ఇక్కడ పౌలు అన్నాడు పౌలు అన్నాడు అంత మాత్రమే కాకుండా పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరెలాగూ దేవుని వైపునకు తిరిగితురో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. మనము దేవుని వైపు తిరిగినాం, దేవుని యందు విశ్వాసం ఉంచినాం, దేవుని చేత మనము కాపాడబడుచున్నాం. కంటికి రెప్పల దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. కోడి తన పిల్లలను ఏ విధంగా కాపాడుతుందో ఆయన ముదిమి వచ్చేంత వరకు ఆయన మనల్ని భద్రపరుస్తున్నాడు, కాపాడుతున్నాడు అన్నది దేవుని వాక్యము మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఈ వచన భాగంలో మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేస్తా. అవి ఏమిటంటే, తెస్సలోనిక సంఘస్థుల యొక్క లేదా తెస్సలోనికలో ఉన్న విశ్వాసుల యొక్క భద్రత అనేది దేవుని వాక్యం చెబుతుంది. దేని నుంచి భద్రత అంటే పాపము నుండి తొలగిపోవడం ఒకటి. రెండవదిగా దేవుని వైపు ఆయన కుమారుని రెండవ రాకడ కొరకు ఎదురు చూడటం. ఇది అంటే క్రీస్తు కొరకు ఎదురు చూడటం, క్రీస్తు తిరిగి వచ్చే వరకు ఓపికతో కనిపెడుతూ దానికి సిద్ధపడాలి అన్నదే దేవుని వాక్యం మన గుర్తు చేస్తూ ఉంది. ఇక రాబో ఉగ్రత అంటే భవిష్యత్తులో మహాశ్రమల కాలములో ఈ లోకానికి రాబోయే దేవుని ఉగ్రత తీర్పు, దేవుని ఉగ్రత తీర్పు అనేది కూడా వాక్యమే మనకు చెబుతుంది. అందువల్ల అందువల్ల మరి మహాశ్రమల కాలము అనే మాట ఉంది కాబట్టి ఈ మాట మనకు చివరి పుస్తకములో మనకు కనిపిస్తుంది. అనగా ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. జాగ్రత్తగా ఆ విషయాన్ని గుర్తుంచుదాం. అంత మాత్రం కాకుండా క్రీస్తు తన పరిశుద్ధులను తన తండ్రి ఇంటికి తీసుకొని పోవడానికి తిరిగి రావడం గురించి ఈ తెస్సలోనిక సంఘానికి పౌలు తేట తెల్లం చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆయన తీసుకొని వెళ్తాడు, ఆయనతో ఉండడానికి, ఆయన రాజ్యంలో ఉండడానికి అన్నది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇక చూద్దాం, చూడండి, నాలుగో అధ్యాయానికి వచ్చేద్దాం. తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మనం చూడగా, ఆర్భాటముతోను ప్రధానదూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కోవడానికి ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ఇవి ఆదరించే మాటలు, ఇవి పురుకొల్పించే మాటలు, ఇవి భద్రపరిచే మాటలు, ఇవి ఆదరించే మాటలు. కాబట్టి మీరు ఆదరించుకోండి. నేను ఈ అంశం మీద మాట్లాడినా కాబట్టి దీన్ని ఎక్కువ నేను ధ్యానం చేయటం లేదు. అయితే ఏంటంటే మనం సదాకాలం ప్రభుతో ఉంటాం, అది వాస్తవము. మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకోండి. పడిపోయే వ్యక్తిని ఆదరించాలా? లోకములో కలిసిపోయిన వ్యక్తిని ఆదరించాలా ఈ మాటల చేత? మనకి లోకం స్థిరం కాదు, ఈ జీవితం స్థిరం కాదు, ఈ కుటుంబం స్థిరం కాదు. భార్య అయితేనేమి, భర్త అయితేనేమి, పిల్లలైతేనేమి, ఆస్తులైతేనేమి, అంతస్తులైతేనేమి, ఇవేవి కూడా స్థిరం కావు. కాబట్టి మనకు పరలోకమే స్థిరము, దేవుని రాజ్యమే స్థిరము. అక్కనే మనం సదాకాలం ఉంటాం, ప్రభుతో పాటు ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా దేవుడు మనల్ని భద్రంగా కాపాడుతున్నాడు, కాపాడుతాడు కూడా అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక ఐదవ అధ్యాయానికి వచ్చేద్దాం. ఎనిమిదవ వచనం, ఐదవ అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది వచనాలు. ఈ మూడు వచనాలు చదువుకుందాం. మనం పగటి వారము మనం పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కనపరచు రక్షణ నిరీక్షణయను శిరస్థానము ధరించుకుందాం. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. మనము మేలుకొని ఉన్నను నిద్రపోవుచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను. దేవుడు ఈ మాటలు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. సోదరి సోదరులారా, వాక్యము చెబుతున్న మాట మనం గమనించేవారుగా ఉండాలి. మనము పగటి వారమై ఉన్నాం అన్నాడు. మత్తులమై ఉండక, మత్తులమై ఉండక ఏం చేయాలా? విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్థానమును ధరించుకుందాం అన్నాడు. విశ్వాసము, ప్రేమ, రక్షణ, నిరీక్షణ ఇవి మనకుండాలి, అవి ధరించుకోవాలి అన్నాడు. ఇవి ధరించుకోవాలా? ప్రతి విశ్వాసిలో ప్రేమ, ప్రతి విశ్వాసిలో విశ్వాసము, ప్రతి విశ్వాసిలో రక్షణ, ప్రతి విశ్వాస నిరీక్షణ, ఇవి ఉండాలి, ఇవి ధరించుకోండి అని అన్నాడు. ఎందుకనగా ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించినాడు గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. అర్థమైంది ఈ మాట? దేవుడు మనల్ని ఎందుకు నియమించినాడు, ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు రక్షించుకున్నాడు అంటే ఉగ్రత పాలు కావడానికి కాదు, శ్రమల్లో ఉండడానికి కాదు అనేది వాక్యం చెబుతుంది. అందును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించినాడు కానీ ఉగ్రత పాలగుట కానే కాదు. అందుకోసం మనం మేలుకొని ఉన్నను నిద్రపోచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందినాడు. ఆయనతో జీవించుటకు, భర్తతో జీవించడానికి భార్యకి వస్తుంది, భర్తతోనే కాలం గడపడానికి. అవునా? తండ్రి భర్తనే, తల్లి భర్తనే, అన్నీ ఆయనే, సర్వస్వం ఆయనేని సమర్పించుకొని వస్తుంది. ఆ విధంగా సంఘము కూడా మనకు పరలోకంలో భర్త అయినటువంటి దేవుడు ఉన్నాడు. మనం అన్ని కూడా ఆయనకే అప్పగించు వారమై ఉండాలి. సర్వస్వము ఆయనే మనకు, మనల్ని పోషించువాడు ఆయనే, మనల్ని కాపాడేవాడు ఆయనే, నరకం నుంచి తప్పించువాడు ఆయనే, అన్ని బాధల నుంచి విడిపించువాడు ఆయనే, నెమ్మది శాంతి సమాధానము కలగజేసేవాడు కూడా ఆయనే అనేది దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే దేవుడు మనల్ని రక్షించుకునేది ఉగ్రత పాలు కావడానికి కాదు, తనతో ఉండడానికి, తనతో జీవించడానికి. ఎంత మంచి మాట రాయబడింది చూడండి. తనతో జీవించడానికి ఆయన మృతి పొందాడు.
ఆయన మృతి పొందాడు. ఎందుకు? మనము ఆయనతో జీవించాలని తన ప్రాణమే అర్పించాడు, తన ప్రాణమే అర్పించాడు. ఆయన మృతి పొంది సమాధించబడి తిరిగి లేచిన దేవుడు. నీవు ఆయనతో జీవించాలి, ఆయనతో ఉండాలని ఆయనకు నీ మీద నా మీద ఎంతో ప్రేమ, జాలి అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. చివరిగా ఒక మాట చూడండి, బైబిల్ రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాను మీకోసమై. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదవచనం చదువుదాం. మూడవ అధ్యాయం పదవచనములో వ్రాయబడిన మాట, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడుదును. దేవుడు ఎంత అభయమిచ్చినాడో చూడండి. ఫిలదెల్ఫియా సంఘానికి సందేశం పంపిస్తూ అందులోని విశ్వాసులతో ఆయన మాట్లాడుతున్న మాట ఇది. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు రాయుము అని ఉంది ఏడవ వచనములో. దావీదు తాళపు చెవి కలిగి ఉండు కలిగి ఎవడును వేయకుండా తీయవాడు ఎవడును తీయకుండా వేయవాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు, అవునా? పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, పరిశుద్ధుడు చెప్పే సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనను నా నామమును ఎరుగనను లేదు. ఇదిగో తలుపుని ఎదుట తీయబడి తీసి ఉంది, దాన్ని ఎవడు వేయనేరడు అని అన్నాడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పిస్తాను, వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితనని తెలుసుకున్నట్లు చేసేదను అన్నాడు. ఈ మాటలో ఉన్న సారాంశం మనము ఎరుగుదము. అదేమిటంటే, నీవు నా వాక్యమును గైకొని అన్నాడు. నీవు నా వాక్యము గైకొని, వాక్యము గైకొనుట అది అదే రాయబడింది కదా, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి, వాక్యము గైకొంటివి కనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడుదును. శోధన కాలములో భూలోకమంతటి మీదికి రాబో శోధన కాలం, శోధన కాలం రాబోతుంది భూలోకమంతటికి.
అయితే నేను నిన్ను కాపాడుకుంటా. అది దేవుని అభయం. నేను నిన్ను కాపాడుకుంటా అన్నాడు. ఆయన కాపాడుకునేవాడు, కాపాడుకునేవాడు. శోధన గడియలో నమ్మకస్తులైన ఫిలదెల్ఫియా వారిని తప్పిస్తానని క్రీస్తు వాగ్దానము చేసిన వాగ్దానం రానున్న ఉగ్రతను భద్రంగా కాపాడుకుంటా అని చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన కాపాడుకునేవాడు, భద్రపరిచేవాడు, స్థిరపరిచేవాడు అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. అన్ని కాలాల్లో దేవునికి నమ్మకంగా ఉన్న వారందరికీ ఇదే వర్తిస్తుంది, ఇదే వర్తిస్తుంది. నేను కాపాడుతా అని అన్నాడు, నేను కాపాడుతా అన్నాడు. ఆయన కాపాడేవాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన కాపాడుతాడా? ఖచ్చితంగా ఆయన కాపాడుతాడు. నిన్ను కాపాడుతాడు, నన్ను కాపాడుతాడు. అవునా? దేవుని కృపయే గత ఏడంతా, దేవుని కృపయే గత ఏడంతా నన్ను కాపాడేనే, నిన్ను కాపాడేనే, నన్ను కాపాడేనే, నిన్ను కాపాడేనే. ఆయన నన్ను కాపాడుతాడు, నిన్ను కూడా ఆయన కాపాడుతాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఆయన అనగా యేసుక్రీస్తు సంఘములోని విశ్వాసులకు మహాశ్రమల కాలములో భద్రత నిస్తాడు, భద్రం కాపాడుతున్నది వాక్యం చెబుతుంది. కాబట్టి మనం భయపడకుండా ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం భక్తి జీవితంలో, ప్రార్థన జీవితంలో మనము మెలకువగలిగి జీవిస్తే ఆయన శ్రమల కాలములో, రాబోయే శ్రమల కాలములో, ఉగ్రత కాలములో ఆయన కాపాడుతాడు అన్నది గుర్తుంచుకొని భయపడక ప్రభునందు విశ్వాసం ఉంచి భక్తి జీవితంలో ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రం స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపజేయండి.
ఎంతమంది ఈ వాక్య భాగమును వింటున్నారో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయము చేయమని మీకు అప్పగించుకుంటూ రక్షకుడు మా విమోచకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.